ఒక ఊళ్ళో దక్షిణ వల్లకాట్లో పురాతన చింత చెట్టు మీద కొన్ని ఆడపిశాచాలు నివసిస్తూ ఉన్నాయి. వాటిలో ఒక కుర్ర పిశాచి సంసార జీవితం అనుభవించకుండానే ఇలా పిశాచిగా మారిపోయాను. అందుచేత దానికి మళ్ళీ మనిషిగా మారి పెళ్లి చేసుకోవాలని, సంసార జీవితం గడపాలని కోరిక గాఢంగా ఉంటూ ఉంది. ఒకరోజు కుర్ర పిశాచి తన కోరికలను మిగతా పిశాచులతో చెప్పింది. ఆ మాట విని మిగతా పిశాచులు విరగబడి నవ్వాయి. మళ్ళీ వెళ్ళి ఆ సంసార కూపంలో పడతావా? నీకేమైనా బుద్ధి ఉందా? సుఖంగా ఉన్న ప్రాణానికి దుఃఖము తెచ్చిపెట్టుకుంటావా అని అన్నాయి. కానీ ఆ ఆడ పిశాచి వారి మాటలు పట్టించుకోలేదు. అత్త మామలు చేసే బాధలు, ఆడపడుచులు చేసే వేధింపులు నీవు భరించలేవు అని ఆ ఆడపిశాచికి మిగిలిన పిశాచులన్నీ చెప్పసాగాయి. కానీ అది ఇలా బదులిచ్చింది. అత్తగారు ఆడపడుచులు లేని ఇల్లే చూసుకుంటా, అటువంటి కుర్రవాణ్ణే పెళ్లి చేసుకుంటా అంది. మరునాడు చీకటి ముసురుతుండగా కుర్రపిశాచి అందమైన అమ్మాయిగా మారి కొంత దూరంలో ఒక పాడుబడిన సత్రంలో అరుగు మీద కూర్చొని ఉంది. కాసేపటికి అటుగా ఒక అందమైన యువకుడు దాని కంటబడ్డాడు. వాణ్ణి చూడగానే కుర్రపిశాచి సంతోషపడి మరింత గట్టిగా ఏడవసాగింది. ఎవరు చీకటి పడాక ఇక్కడ ఉన్నావేం అని ఆ యువకుడు అడిగాడు. కుర్రపిశాచి వెక్కి వెక్కి ఏడుస్తూ, మాది పొరుగు ఊరు. మా అమ్మ నాన్న పోయి నేను అనాథలా ఉన్నాను. ఇలా ఊళ్ళు పట్టుకుని తిరుగుతూ ఉన్నాను. నా జీవితం ఎలా గడుస్తుందో అంది. ఆ యువకుడు జాలిపడి, ఎవరినైనా పెళ్లి చేసుకోలేక పోయావా అన్నాడు. చెప్పడం తేలికే, కట్నం ఇయ్యలేను. నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అంది కుర్రపిశాచి. నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు ఆ యువకుడు. నాకు అత్త ఆడపడుచులు ఉండడం అభ్యంతరమే అంది కుర్రపిశాచి. నాకు ఎవరూ లేరు. నేను ఒంటరిని. లంకంత ఇల్లు మాత్రం ఉంది అన్నాడు యువకుడు. అయితే మనము ఇంటికి పోదాం అంటూ కుర్రపిశాచి లేచి నిలబడింది. ఆ యువకుడి ఇల్లు ఊరి మొదట్లోనే ఉంది. మరెవ్వరూ ఆ ఇంట్లో లేరు. వారు మరురోజే పెళ్లి చేసుకుని ఆ ఇంట్లోనే కాపురం ఉంటూ ఉన్నారు. అర్ధరాత్రి వేళయింది. తన భర్త నిద్రపోతూ ఉన్నాడు. కుర్రపిశాచి ఇంట్లో నుంచి బయలుదేరి తన పూర్వం నివాసమైన చింత చెట్టు దగ్గరికి వచ్చింది. ఎవరు వచ్చింది? ఎంత ధైర్యము? చీల్చి చెండాడతా అనుకుంటూ అన్ని పిశాచాలు హంగామా చేశాయి. కుర్రపిశాచి వాటి హడావిడిని చూసి కాసేపు విరగబడి నవ్వి తన అసలు రూపం ధరించింది. అరే నువ్వా? పోల్చుకోలేకపోయాము సుమా! నువ్వు వెళ్ళిన పని సానుకూలంగా జరిగిందా అని పిశాచాలు ఆత్రంగా అడిగాయి. అందమైన యువకుడే దొరికాడు. అత్త ఆడపడుచులెవరూ లేరు. పాతకాలపు పెద్ద ఇల్లు అని కుర్రపిశాచి గొప్పలు చెప్పుకుంది. నీ మొగుడు ఎలాంటివాడు? కాపురం ఎలా ఉంది? అంది ఒక ఆడపిశాచి. నా మొగుడికేం, మాణిక్యం లాంటివాడు.
నేనంటే ప్రాణము అడ్డు పెడతాడు. మా కాపురము నిక్షేపంగా ఉంది. మా మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు. ఇక నేను వెళ్తాను. మా ఆయన లేస్తే ఏమైనా అనుకుంటాడు. అసలే కొత్త కాపురం అని అంది. అంటూ కుర్రపిశాచి వెళ్ళటానికి హడావిడిగా పడింది. ముందుగా మాకు పెళ్లి విందు పెట్టవా ఏమిటి అని మిగిలిన పిశాచాలు ఆమెను పట్టుకున్నాయి. కుర్రపిశాచి కాసేపు ఆలోచించి అలాగే, విందు రేపు చేసుకుందాము. చీకటి పడ్డాక మీరంతా మనుషులుగా మారి మా ఇంటికి రండి. మిమ్మల్ని నా స్నేహితురాలుగా పరిచయం చేస్తా. అర్ధరాత్రి నా భర్త తెలియకుండా మనము విందు చేసుకుందాం అని చెప్పి మళ్ళీ ఆ అమ్మాయిగా మారి ఇంటికి తిరిగి వస్తుంది. మరునాడు చీకటి పడ్డాక పిశాచాలన్నీ అమ్మాయిగా మారి కుర్రపిశాచి ఇంటి తలుపు తట్టాయి. కుర్రపిశాచి ఏం ఎరగనట్టు తలుపు తెరిచింది. అరే, అంతా ఒకేసారి కట్టకట్టుకుని వచ్చారా అని ఆశ్చర్యపడినట్టు నటించింది. వాళ్ళు తన స్నేహితురాళ్ళు తన భర్తకు పరిచయం చేసింది. తర్వాత ఆమె తన భర్త కోసం ఈ రాత్రి మీరు కింద పడుకోండి, నేను నా స్నేహితులు మేడ మీద పడుకుంటాం అంది. అందరూ కలిసి మేడ మీదికి వెళ్తారు. అర్ధరాత్రి కావస్తుంది. భర్త మంచి నిద్రలో ఉన్నట్టుగా గమనిస్తుంది కుర్రపిశాచి. చకచకా విందు ఏర్పాట్లు ప్రారంభిస్తుంది. ఈ మానవ ఆకారము మోయటము మా వల్ల కాదు అని పిశాచాలన్నీ తమ అసలు రూపాన్ని ధరిస్తాయి. విందు ఏర్పాట్లు పూర్తయ్యాక పిశాచాలన్నీ జట్టుగా జుట్టు విరబోసుకొని చప్పట్లు చరుస్తూ కోలాహలంగా నృత్యాలు చేస్తాయి. తర్వాత అవన్నీ విందులో కూర్చుంటాయి. మన గోలకి నీ మొగుడు లేచాడంటే కొంప మునుగుతుంది. ఎందుకైనా మంచిది ఒకసారి కిందికి వెళ్ళి చూసిరా అని ఒక ముసలి పిశాచి కుర్రపిశాచితో అంది. కుర్రపిశాచి లేచి మేడ మెట్ల దాకా వెళ్ళి ఆగిపోయి కెవ్వుమని అరిచింది. కింద ఆవరణంలో సుమారు 30 మగ పిశాచాలు నృత్యం చేస్తూ ఉన్నాయి. విందుకు అంతా సిద్ధముగా ఉంది. తాను పెళ్లాడినది తనలాంటి ఒక కుర్ర మగ పిశాచిని అని ఆమె గ్రహించింది. దానికి మండిపోయిన ఆమె ఆడపిశాచులన్నీ కూడగట్టుకుని నృత్యం చేస్తున్న మగ పిశాచుల మీద ఒకేసారి పడి పిశాచాలన్నీ అరుస్తూ గీరుకుంటూ రక్కుకుంటూ నానా బీభత్సం చేసి పెళ్లి విందు కూడా కాకుండా ఎవరి నివాసానికి వారు వెళ్ళిపోయారు. ఈ అనుభవం తర్వాత కుర్ర పిశాచికి మళ్ళీ ఏనాడూ పెళ్లి మాట తలపెట్టలేదు.